ఇంకా రోజా గారు నగరి నుంచి పోటీ చేస్తారా లేకపోతే ఒంగోలు నుంచి ఎంపీగా పోటీ చేస్తారా అనేది తెలియడం లేదు. కానీ తాజాగా వస్తున్న న్యూస్ ప్రకారం జగన్ గారు అయితే వాళ్ళ టీం జగన్ గారికి ఏం చెప్పిందంటే, నగరిలో రోజాకి పూర్తి వ్యతిరేకత ఉంది, వైసీపీలోనే చాలా వ్యతిరేకత ఉన్నారు. సో ఆ వ్యతిరేకత నుంచి ఆమెని కాపాడాలి అంటే ఆమెని వేరే నియోజకవర్గం నుంచి షిఫ్ట్ చేయాలి. దాని కారణంగానే ఆమెని ఒంగోలు ఎంపీగా ప్రకటించే ఛాన్స్ 99.9% ఉందని వాళ్ళైతే చెప్పబోతున్నారు. మళ్ళీ ఏదైతే నిన్న మొన్న మీటింగ్స్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆమె అయితే ఖచ్చితంగా చెప్పారు, నేను నగరి నుంచే పోటీ చేస్తానని, నగరి ప్రజలకి నేను ఎంతగానో రుణపడి ఉన్నానని, నగరి తరపున 2 సార్లు గెలిచానని, మూడోసారి కూడా నగరి తరపున పోటీ చేసి హ్యాట్రిక్ కొడతానని అయితే ఆమె చాలా కాన్ఫిడెంట్గా చెప్పారనమాట. మరి రోజా గారికి ఎవరు కాన్ఫిడెన్స్ ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారి టీం కాన్ఫిడెన్స్ ఇచ్చారు, ఐప్యాక్ టీం. మళ్ళీ రోజా గారికి అగెనెస్ట్గా ఎవరున్నారు ఎవరికి తెలియదు అనమాట. సో మొన్న రీసెంట్గా చూసుకుంటే ఆమె మీద కొన్ని అవినీతి ఆరోపణలు అయితే వచ్చినాయన్నమాట. సో మున్సిపల్ చైర్మన్గా ఇప్పిస్తానని ఒక ఆవిడకి నుంచి 40 లక్షల రూపాయలు అయితే ఆమె తీసుకోవడం జరిగింది అన్నట్టు ఆమె మీద ఒక అలిగేషన్స్ అయితే వచ్చాయి. మళ్ళీ అలిగేషన్స్ని దృష్టిలో పెట్టుకొని, అలాంటి ఒక నెగిటివిటీని దృష్టిలో పెట్టుకొని జగన్ గారి నిర్ణయం తీసుకున్నారనేది తెలియదు. ఈసారి అయితే రోజా గారు నగరి నుంచి పోటీ చేస్తారనేది 50-50 ఛాన్సెస్.